మన దేశం ప్రపంచం అంతా మన సైడ్ చూస్తున్నారు కాబట్టి మరి అన్ని రంగాల్లో మనం అభివృద్ధి చెందుంది. మరి మీ యొక్క సహకారం వల్లనే ప్రతి ఒక్క సంక్షేమ పథకానికి, ప్రతి ఒక్క ప్రభుత్వ పథకానికి ఇవాళ పెద్దలు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు నాలుగు సంక్షేమ పథకాలు కొత్తగా ఇంట్రడ్యూస్ చేశారు. ఏ భరోసాతో చేశారు? మీరందరూ వ్యాపారం చేసి, సో ఆయన వంతుకు వ్యాపారం చేసి మీరందరూ అద్భుతమైన ట్యాక్సీలు బేగం బజార్, ఇసామా బజార్ కాకుండా జీరో బిల్లింగ్ అంటే ఇయ్యలేకుండా ఖచ్చితంగా కూడా మీరు ఆన్లైన్ బిల్ చేసి మరి ట్యాక్స్ పే చేస్తేనే మరి ఇవాళ ఏ ప్రభుత్వమైనా నడుస్తుంది. ఆ విధంగా ముందుకు పోవాలి. ఎందుకంటే భారతదేశంలో నూట ప్రపంచంలోనే మనం అత్యధిక జనాభా గల దేశం. మరి అందులో ఇంకా నాకు తెలిసి, ఎందుకంటే పెద్దలు దీనికి సమాధానం మా పెద్ద ఆయన మరి మా జెండా కాపరే చెప్పాలి. నాకు తెలిసి five percent of the Indian peoples they are paying the tax, eight percent. Thank you Srinivas Reddy గారు. అంటే ఒక eight percent people tax pay చేస్తేనే ఈ దేశం ఇంత అద్భుతంగా ముందు పోతుంది. ఒకవేళ కనుక ఎయిట్ ఇటుపక్క సున్నా పెట్టకుర్రి, జీరో ఎయిట్ అవుతుంది. అటుపక్క సున్నా పెడితే eighty percent of the people if they pay the tax. Srinivas Reddy గారు చెప్తారు, ఏ డంబర్ ఎందుకే, నేను డాలర్తోనే రోడ్ వేస్తా అంటాడు అట్లా. సో మామూలు ఎందుకు అని చెప్తారు. సో కాబట్టి మీరందరూ కూడా ఈ దేశాన్ని ముందుకు తీసుకుపోవాలి. నీ మీ మధ్యకు వచ్చి మరి ఇంతమంది వ్యాపారవేత్తలను చూసినందుకు నాకు కూడా సంతోషం అనిపిస్తుంది. కాబట్టి మీరు ఆరోగ్యం మంచిగా ఉండి, సో శతమానం భవతి. చారి గారు మళ్ళీ సినిమా తీయాలి ఖచ్చితంగా. మీ సినిమా మళ్ళీ ఎప్పుడైనా కూడా దానికి ఒక ఆడియో ఫంక్షన్కైనా వీడియో ఫంక్షన్కైనా ఒకవేళ కనుక వర్కింగ్ డే పెడితే నేను లీవ్ పెట్టైనా వస్తాను, ఎందుకంటే మీ సంకల్పం చాలా స్ట్రాంగ్గా ఉన్నది, మళ్ళీ పోతా అని చెప్పారు. సో కాబట్టి ఎందుకంటే చెప్తున్నంటే చారి గారి గురించి సక్సెస్ అన్నది ప్రతి ఒక్కరూ ఎంజాయ్ చేస్తారు, అది కాదు. ఫెయిల్యూర్ను హ్యాండిల్ చేసినవాడే నా దృష్టిలో మొనగాడు మొనగాడు. సక్సెస్ ఎవరైనా ఎంజాయ్ చేస్తారు, కానీ చారి గారి సంకల్పం, మదన గోపాల స్వామి గారిని పట్టుకోండి, మరి ఏదైనా సిఎస్ఆర్ ఫండ్కో ఈ కిందనో మరి మీ సినిమాకి ఏదైనా మరి నిర్మాత అవుతారా వాళ్ళు కూడా కొంచెం, ఆయన కూడా కొంచెం ఆ సినిమా కాస్త అంటించేసేయండి. ఓకే. సో కాబట్టి మరి మీ అందరు కూడా ఈ దేశం యొక్క ఇండైరెక్ట్ పిల్లర్స్, డైరెక్ట్గా పిల్లరు. మరి మీ అందరు కూడా పేరు పేరున ఈ యొక్క గణతంత్ర దినోత్సవ డెబ్బై ఆరో గణతంత్ర శుభాకాంక్షలు తెలుపుతూ మరి మీ అందరినీ కలిసినందుకు నాకు కూడా చాలా సంతోషంగా ఉన్నది. జై హింద్, జై భారత్. Thank you.